హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చంకల్లో ఎక్కువగా ముడతలు వస్తూ ఉంటాయి అంటారు కదా, దానికి మనం కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా తీయపోతే ఈ విధంగా ముడతలు అనేవి వస్తాయి. కరువు స్కేల్తో కరెక్ట్గా మనం రౌండ్ షేప్ తీసుకుంటే కనుక చంకల్లో ఎలాంటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ వీడియోలో కొత్త వారికి పేపర్ పైన కరువు స్కేల్తో ఏ విధంగా మనం రౌండ్ షేప్ తీసుకోవాలనేది, తర్వాత డైరెక్ట్గా క్లాత్ పైన వేసి ఏ విధంగా మనం రౌండ్ షేప్ తీసుకోవాలనేది వివరంగా కటింగ్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ముందుగా పేపర్ పైన కరువు స్కేల్తో ఏ విధంగా పర్ఫెక్ట్ కట్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. కొత్తవారు డైరెక్ట్గా క్లాత్ పైన వేస్తే కరువు స్కేల్తో కుదరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది క్లాత్ అనేది. అందుకనే ముందుగా పేపర్ పైన వేసి తర్వాత క్లాత్ పైన ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. పేపర్ని ఇలాగా రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత మనం లైనింగ్ బ్లౌజ్ అయితే ఒక పావు అంగుళం అంత కింద మడత కోసం క్లాత్ని పెంచుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. అదే నార్మల్ సాదా బ్లౌజ్ అయితే ఒక అంగుళం పెంచుకోవాలి. ఒక అంగుళం పెంచుకుని అక్కడ లైన్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన హ్యాండ్ పొడవు వచ్చి ఐదున్నర ఐదున్నర కొంచెం ఎక్కువైనా మనం ఆ విధంగా పెంచుకోవాలి. కుట్టు కోసం అరంగుళం పెంచుకోవాలి. ఇలా పెంచుకుని లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మన చేతులు లూజ్ వచ్చి ఐదున్నర అంగుళాలు, ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మన చంక డౌన్ వచ్చి మూడు అంగుళాలు, ఇలా మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని చంక డౌన్ దగ్గర ఇలా కరెక్ట్గా మనం మార్క్ చేసాం లేదో చూసుకోవాలి. మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మన చంక లోతు వచ్చి ఏడున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఏడున్నర దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర ఈ విధంగా టేప్తో కొలుసుకుంటే ఏడు అంగుళాలు వచ్చింది. ఏడు అంగుళాలలోకి మధ్యలోకి మార్క్ చేసుకుని ఈ విధంగా గీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా గీసుకుని ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే మన భుజం దగ్గర ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో మనం కనుక ఈ విధంగా షేప్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఎలాంటి అటు ఇటు కాకుండా రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మల్ కోసం మనం ఫిట్టింగ్ చేసిన దగ్గర నుంచి ఒక అంగుళం, కింద డౌన్ కోసం అరంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా స్కేల్తో షేప్ అనేది తీసుకోవాలి. చూసారా, మన రౌండ్ షేప్ అనేది చూడడానికే పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా కనుక మనం మార్క్ చేసుకుంటే చంకల్లో ఎలాంటి ముడతలు రాకోకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుని మన క్లాత్ పైన పెట్టుకుని డైరెక్ట్గా కటింగ్ చేసుకోవటమే. ఇలా కనుక కొత్త వారు ట్రై చేస్తే మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వకోకుండా, ఒకవేళ పేపర్ పైన సరిగ్గా రాకపోతే మరొకసారి మనం కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని మధ్యలోకి నాట్ అనేది పెట్టుకోవాలి. క్లాత్ పైన కానీ పేపర్ పైన కానీ పెట్టుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ లోతును కూడా తీసేసుకోవాలి. తీసుకుని మనకు చంక ఫిట్టింగ్ ఎక్కడ వస్తుందో అక్కడ కూడా ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ చేసుకుని క్లాత్ పైన ఇలా క్లాత్ని రెండు మడతలు వేసుకుని ఇలాగా పెట్టుకుని డైరెక్ట్గా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. మీకు ఎలా నచ్చిందనేది కమెంట్ కూడా చేయండి. ఇప్పుడు క్లాత్ పైన వేసి కట్ చేసి చూపిస్తాను. క్లాత్ని ఇలాగా రెండు మడతల మీద ఉన్న క్లాత్ని నాలుగు మడతల మీద వేసుకుని కింద సైడు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు టేప్ తీసుకుని మడత కోసం ఒక పావంగులాన్ని పెంచుకుని ఇలాగా లైన్ గీసుకోవాలి. స్కేల్తో లైన్ గీసుకుని ఇప్పుడు అదే సాదా బ్లౌజ్ అయితే ఒక అంగుళం పెంచుకోవాలి. చేతులు పొడవు వచ్చి ఐదున్నర అయితే కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకుని ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు మన చంక డౌన్ వచ్చి మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మరొకసారి లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని చేతులు లూజు ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో ఫిట్టింగ్ కోసం లైనింగ్ గీసుకోవాలి. లైన్ గీసుకుని మన చంక లూజ్ వచ్చి ఏడున్నర ఏడున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే ఏడున్నర దగ్గర నుంచి ఇలా లూజ్ దగ్గర మార్క్ చేసుకుని దానికి సకాన దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో బాక్స్లా గీసుకోవాలి. గీసుకుని టేప్తో ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం భుజం దగ్గర ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకుని కరువు స్కేల్తో ఇలాగా షేప్ అనేది తీసుకోవాలి. ఇలా ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. ఈ స్కేల్తో కనుక మనం కరెక్ట్గా రౌండ్ షేప్ తీసుకుంటే చంకల్లో ఎలాంటి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ లోతు కోసం ఈ విధంగా మనం ఫిట్టింగ్ దగ్గర నుంచి ఒక అంగుళం ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్తో షేప్ తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కనుక చేతులు రౌండ్ షేప్ తీసుకుంటే చంకలు ఎలాంటి ముడతలు రాకోకుండా చక్కగా వస్తుంది. మనం రౌండ్ షేప్ అనేది ఇలా కరువు స్కేల్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుంటామే. చూసారు కదా, కొత్త వారి కోసం పేపర్ పైన నార్మల్గా వచ్చిన వాళ్ళ కోసం చంకల్లో ముడతలు రాకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కరువు స్కేల్తో కటింగ్ చేసి చూపించాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ఎలా వచ్చిందనేది కంపల్సరిగా కమెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.